చేద్దాం అనుకుంటున్నారని చెప్పి మీ మీద కోప్పడతారు, ఆగరిస్తారు అనవసరంగా.
హ్మ్.
ప్రాక్టికల్గా ఒకటి అక్కడ ఒక సందేశం, సంకేతం ఇస్తున్నారు.
అవును.
యాక్చువల్గా బీజేపీ ఇట్లాగా షాడో అడ్మినిస్ట్రేషన్ యాక్సెప్ట్ చేసే పార్టీ కాదు, కానీ ఇప్పుడు దానికి కంపల్షన్ అయ్యింది.
అవును.
అంటే ఇప్పుడు జయలలిత చనిపోయాక లేదా జయలలిత ఆసుపత్రిలో ఉన్నప్పుడు శశికళను వాళ్ళు అనుమతించలేదు, శశికళను వాళ్ళు అలౌ చేయలేదు, గుర్తెచ్చుకోండి.
హ్మ్. హ్మ్. అవును.
ఆమె ఆసుపత్రిలో ఉన్నప్పుడు కూడా శశికళని వాళ్ళు యాక్సెప్ట్ చేయలేదు.
అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
ముఖ్యమంత్రి పళనిస్వామితోనే మాట్లాడారు.
హ్మ్.
ఆ తర్వాత యాక్టివిటీస్లో కూడా పళనిస్వామినే లీడ్లోకి తీసుకున్నారు.
ఓకే. హ్మ్. హ్మ్.
ఈవెన్ వేరే కాన్సెప్ట్ని అలౌ చేయలేదు. ఇవాళకు కూడా ఏఐఏడిఎంకే తప్పు వితౌట్ శశికళ, శశికళని పక్కన పెట్టి నడిపించారు.
హ్మ్. హ్మ్.
అంటే వాళ్ళు ఎక్కడైనా సరే ఓ సిస్టంలోనే రావాలనుకుంటారు. ఇప్పుడు అతని పేరేంటి, ఒరిస్సా నవీన్ పట్నాయక్.
హ్మ్. హ్మ్. హ్మ్.
యాక్చువల్గా నవీన్ పట్నాయక్కి ఒక ఐఏఎస్ అధికారి ఉన్నాడు అక్కడ. అంటే తను నవీన్ పట్నాయక్ తర్వాత మనిషి ఎవరు లేరు కదా వారసుడు, అందుకని చెప్పి వేరే ఒక అతను రెడీలో ఉంటే ఆయన వేరే రాష్ట్రానికి సంబంధించినోడు, ఓ రకంగా ఈయన పిఏగా ఉండి మొత్తం అసలు ముఖ్యమంత్రి ఓ పక్కన హెల్దీగా లేడు.
హ్మ్. అవును. అవును. హ్మ్.
క్రిందసారి పరిపాలన అంతా అతనే నడిపింది. ఆ విషయం బీజేపీకి కూడా తెలుసు.
హ్మ్.
అనేక సార్లు బీజేపీ పెద్దలతో అపాయింట్మెంట్ కోరితే ఇవ్వలేదు వాళ్ళు.
హ్మ్. హ్మ్.
అతను దాదాపుగా చీఫ్ సెక్రటరీ స్థాయి అనమాట, అయినా ఇవ్వలేదు.
హ్మ్.
ప్రభుత్వాన్ని రమ్మనమని పొమ్మన్నారు.